అందరికీ జై భీమ్. ఈరోజు ఎల్బీ నగర్ నియోజకవర్గం మాల సంఘాల ఆధ్వర్యంలో మా జంగ్లీ కిషన్ గారు, నర్సింగరావు గారు వీరి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మరి అమిత్ షా ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ కించపరిచినాడో, అవమానపరిచినాడో దానికి నిరసన కార్యక్రమం ఎల్బీ నగర్ అంబేద్కర్ జగజీవనరావు చౌరస్తాలో జరుపుతా ఉన్నాం. సోదరులారా, మీ అందరు కూడా గమనిస్తూ ఉన్నారు, గత పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకొని వస్తే మరి రాజ్యాంగాన్ని పూర్తిగా రద్దు చేస్తామని చెప్పి ఆ రోజే చెప్పినారు ప్రధానమంత్రి గౌరవ మోడీ గారు, భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా. మరి భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మరి దళితులను మొత్తం కూడా చీల్చి చెండాడతామని చెప్పి ఇండైరెక్ట్గా కూడా మా అందరికీ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ ఇలా మనువాద భారతీయ జనతా పార్టీ నాయకులు.